నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ NTR గారు ఆయన అప్పుడే వార్ 2 సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ స్టార్ట్ చేశారు. ఏకంగా దుబాయ్లోనే స్టార్ట్ చేశారు. అక్కడ స్టార్ట్ చేస్తే మన ఏషియన్ కంట్రీస్ మొత్తానికి త్వరగా రీచ్ అయిద్దని అద్భుతమైన ప్లాన్. అయితే ఇంతకీ ఇతను మన జూనియర్ NTR గారు ఏ పత్రికకి ఇంటర్వ్యూ ఇచ్చారు, ఆ పత్రిక యొక్క గొప్పతనం ఏంటి, ఆ పత్రికలో ఇతను జూనియర్ NTR గారు ఎన్నో వ్యక్తి ఇండియాలో నుంచి ఇంటర్వ్యూ ఇచ్చిన వాళ్ళల్లో అదొకటి. నెక్స్ట్ అభిమానుల గురించి అతను ఏమన్నారు, రెండు. మూడోది ఈ వార్ 2 సినిమా గురించి ఏమన్నారు, లేదా అతనుకున్న వారసత్వాన్ని గురించి ఏమన్నారు, ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, లైక్ మాత్రం నచ్చితే కంపల్సరీ చేయండి. ఎందుకంటే మన NTR గారి అభిమానులకి అందరికీ ఇది చేరువద్దు లైక్ చేస్తే. ఓకే ఫ్రెండ్స్, నమస్తే. ఇక ఎన్టీ రామారావు గారు వరల్డ్లోని one of the best papers, best magazines, ఆ పత్రికకి ఆ మ్యాగజైన్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఎందుకే ఆ మ్యాగజైన్ ఏంటంటారా, ఎస్క్వైర్ ఇండియా. దీన్ని స్థాపించిన వాళ్ళు అమెరికన్స్. దాని ఫ్రాంచైజ్ కొనసాగిస్తూ మన నార్త్ ఇండియన్సే వాళ్ళు ఆ పత్రికను రన్ చేస్తున్నారు. ఇంక బాగానే ఉంది. మరి వార్ 2 ప్రమోషన్లో భాగంగా వాళ్ళు మన NTR గారి దగ్గర ఇంటర్వ్యూ తీసుకున్నారు, ఫోటో షూట్ కూడా చేశారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఆ ఫోటోలు అక్కడే, తమ్మునేల్ ఫొటోస్ కూడా అక్కడే. అయితే మరి ఇందులో NTR గారి గొప్పతనం ఏముంది? చాలామంది ఇంటర్వ్యూ ఇచ్చి ఉంటారు కదా, చాలామంది ఇచ్చి ఉంటారు. కానీ ఇండియాలో మొట్టమొదటి వ్యక్తి NTR గారు. ఈ పత్రికకి, ఈ మ్యాగజైన్కి ఇంటర్వ్యూ ఇచ్చిన వాళ్ళల్లో ఇండియా నుంచి మొట్టమొదటి వ్యక్తి మన NTR గారు. అది NTR గారి రేంజ్. Okay, super. అయితే ఇంతకీ ఆ పత్రిక వాళ్ళు NTR గారిని ఏం క్వశ్చన్ అడిగారు? వార్ 2 గురించి అడిగారు. మీ అందరికీ కన్నుల పండుగగా ఉండిద్ది, చాలా చాలా ఎమోషన్స్ ఉంటాయి నా క్యారెక్టర్లో, అందరూ హ్యాపీగా చూడండి అని చెప్పారు. సరే, ఇంకా అద్దరిపోయే క్వశ్చన్స్ రెండు అడిగారు. ఏంటంటే అవి, మీరు ఒక గొప్ప ఫ్యామిలీలో పుట్టారు, పుడితే ఆ గొప్ప ఫ్యామిలీలో మరి మీరు ఆ వారసత్వాన్ని ఎలా కొనసాగిస్తున్నారు? దానికి NTR గారు చాలా సింపుల్ సమాధానం చెప్పారు. నేను గొప్ప ఫ్యామిలీలో పుట్టానా లేదా పక్కన పెట్టండి, నేను ఎంచుకునే కథలు సగటు ప్రేక్షకుడికి నచ్చుతాయా నచ్చవా, ఎమోషన్స్ ఉంటాయా ఉండవా, అలా మాత్రమే ఎంచుకుంటాను, అలా ఎంచుకుని నటించుకుంటూ వెళ్ళిపోతాను, నా లెగసీ అదే, నా వారసత్వం అదే అని చెప్పారు. అద్భుతం. ఇక తర్వాత వాళ్ళు ఒక అద్భుతమైన క్వశ్చన్ అడిగారు. మరి మీకు అభిమానులు భారతదేశం మొత్తం ప్రపంచం మొత్తం చూస్తుంటే ఈ వార్ 2కి విపరీతమైన హంగామా చేస్తున్నారు. అసలుకి ఏ హీరోకి లేని అంత హంగామా, హడావుడి, పండగలో జాతరలు చేస్తున్నారు. మరి దాని గురించి మీ అభిప్రాయం ఏంటి? NTR గారు దానికి ముచ్చటగా ఆన్సర్ చెప్పారు. నాకు ఈ జీవితం నా అభిమానులు ఇచ్చింది, నాకున్న ప్రతిదీ నాకు వాళ్ళు ఇచ్చింది. ఆ అభిమానుల గురించి నేను చెప్పాలంటే నాకు మాటలు చాలవు, ఆ జన్మంతా వాళ్ళకి రుణపడి ఉంటాను, నమస్కారం అని చెప్పాడు. తర్వాత ఇంకో మాట కూడా వాళ్ళు అడిగారు, మిమ్మల్ని మీ అభిమానులు ఎలా గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటున్నారు, నటుడుగానా అని అడిగారు. అప్పుడు ఎన్టీ రామారావు గారు, నన్ను వాళ్ళు నటుడుగా గుర్తుపెట్టుకుంటే పెట్టుకోమనండి, అది నాకు ఆనందం. కానీ ఎన్టీ రామారావు గారు అంటే తారక్క అన్న, మా అన్న, ఎన్టీ రామారావు గారు మా అన్న అని వాళ్ళు గుర్తుపెట్టుకొని, ఎన్టీ రామారావు గారు మంచి నిజాయితీపరుడు, మంచి ప్రేమపూర్వకంగా ఉంటారు, మంచి ఎమోషనల్ ఉంటాయి అని వాళ్ళు గుర్తుపెట్టుకుంటే చాలు, నాకు అంతకంటే ఇంకేం అక్కర్లేదు. ఏం చెప్పారు గురు ఎన్టీ రామారావు గారు, అద్భుతం. అందుకే ఆయన యూనివర్సల్ స్టార్ అయ్యారు, యూనివర్సల్ యాక్టర్ అయ్యారు. ఇంకా వాళ్ళు మ్యాగజైన్ల కింద ఏం ప్రచురించారంటే గూస్ బంప్స్ వచ్చినాయి నాకు. The unstoppable accent అంటే దాని అర్థం ఏంటో చెప్పనా? ఈయన మాట్లాడే మాటలు, ఈయన చెప్పే ఆ మౌల్డేషను అసలు మనం ఎవరం కూడా ఆపలేం. అలా వినాలి అనుకుంటాం, చెవులు నిక్కరపరుచుకొని. ఏ భాష అయినా సరే తన మాతృభాషలాగా ప్రేమించి అద్భుతమైన మౌల్డేషన్తో, అద్భుతమైన యాసతో ఆ ప్రాంతానికి తగ్గట్టుగా మాట్లాడే ఏకైక నటుడు ఎన్టీఆర్ గారు అని అర్థం. The unstoppable accent అంటే ఆ ఎన్టీఆర్ గారి ఫోటో కింద వాళ్ళు ప్రింట్ చేసింది అది మీరు తమ్ముళ్ళలో కూడా చూడొచ్చు. నిజంగా ఎన్టీఆర్ గారి అభిమానుల గురించి అంత గొప్పగా చెప్పటం చాలా ఆనందంగా ఉంది. ఎన్టీఆర్ గారు తనని ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పటం చాలా ఆనందంగా ఉంది. అన్నిటికీ మించి ఎన్టీ రామారావు గారు ఆ ఫోటో కింద వాళ్ళు ముద్రించిన the unstoppable accent అంటే ఆయన ఏమి మాట్లాడినా ఒక అద్భుతంగా ఉండిద్ది. ఒక రకంగా చెప్పాల్సి వస్తే ఒక అద్భుతమైన మ్యూజిక్ లాగా ఉండిద్ది, అలా వినాలనిపిస్తుంది. అది ఎన్టీఆర్ గారికే సొంతం అని కింద రాశారు. That is friends.